మూర్తినే మూర్తి ప్రియనే చక్రధారిణే వేద శక్తినే నారాయణ సుతనే నాగధారిణే ధారిణే నేత్రనే పంపవాసనే ప్రజాభిషేక ప్రియనే పందళ కుమారనే విలక్కే బ్రహ్మజ్యోతినే పరక్రమశాలినే స్నానమే సోపానాధిపతియే సంహారణే మూర్తినే స్వామినే వాసనే కళ్యాణ వట్టమే శక్తిమూర్తినే బంధ విముక్తనే వత్సలనే అభిషేక ప్రియనే భూతనాథనే కంఠ దైవమే వాహననే శ్రీమర్దననే జ్యోతినే కైపురోత్తర మంజు మాతాయే మంజుల వారిగాని ప్రియనే మోహిని సుతనే మోహన రూపమే మాధవ ప్రియనే యజ్ఞ ప్రియనే యోగామూర్తినే మూర్తినే ఓం హంసమూర్తినే ఓం లంబోదర ప్రియనే ఓం ప్రియనే ఓం పులి వాహననే ఓం వామన స్వామినే ఓం విజ్ఞాన వీరనే ఓం వీరమణి నందనే ఓం సత్యదేవ కుమారనే ఓం శరణాగత వత్సలనే ఓం శరణఘోష ప్రియనే ఓం శబరి పీఠమే ఓం సత్యమాల మూర్తినే ఓం
స్వామి శరణం స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప, స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. శరణములంటే మరణము లేదు, శరణములంటే మరణము లేదు. అయ్యప్ప నామం తారక మంత్రం, అయ్యప్ప నామం తారక మంత్రం, మంత్రం శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప శరణమయ్యప్ప. అయ్యప్ప నామం తారక మంత్రం, అయ్యప్ప నామం తారక మంత్రం. అయ్యప్ప శరణమయ్యప్ప అయ్యప్ప. శరణములంటే మరణము లేదు, అయ్యప్ప నామం తారక మంత్రం. శరణమయ్యప్ప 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 శరణమయ్యప్ప. హరి హర అయ్యప్ప.
స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం.
మత్తమాతాంగవదనం కారుణ్యాగుణపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం నమామ్యం. అస్మత్కులేశ్వరం దేవం అస్మశత్రు వినాశనం అస్మదిష్టాప్రదాతారం శాస్తారం నమామ్యం. పాండ్యేశ్వరం శైలకం కేరళే స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం. శివస్వామి, శివస్వామి సమితి జిల్లా అధ్యక్షులు నోమిన నవీన్ రెడ్డి గారు, కార్యదర్శి పెంట జలేందర్ గారు, జలేందర్ గారిని 2 నిమిషాలు కార్యక్రమాన్ని గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. స్వామి శరణం.
అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గురుస్వాములు, గద, గంట, కన్నె, కత్తి స్వాములందరికీ కూడా పాదాభివందనాలు తెలుపుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి ఎంతో బిజీగున్నప్పటికీ మేము పిలవగానే ఇక్కడ వచ్చినటువంటి మా పెద్దలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ రెడ్డి అన్నకు కూడా ఆ యొక్క స్వామి యొక్క శరణాలు తెలుపుకుంటూ, మరి ఈ అద్భుతంగా ఈ పూజా కార్యక్రమం నిర్వహించినటువంటి మా యొక్క గురుస్వామి, మాకు నిత్యం అందుబాటులో ఉండి పూజా కార్యక్రమాలు నిర్వహించేటువంటి మా నిర్మల నగేష్ గురుస్వామికి, మరి ఈ అన్నదాన కార్యక్రమానికి నిజంగా గత సంవత్సరం ఈ సంవత్సరము మొత్తం బియ్యం సుమారు ఒక 60-70 వేల విలువ చేసే బియ్యాన్ని మొత్తం కూడా సప్లై చేస్తున్నటువంటి మా ముసాల సత్యనారాయణ స్వామి గారికి, ఈ జంబి హనుమాన్ ఆలయ కమిటీ చైర్మన్ సత్యనారాయణ గారికి, మరి armour market committee chairman Saibaba గారికి, మరియు మా కాంగ్రెస్ నాయకులు మారుతి రెడ్డి గారికి, మరియు ఈ కార్యక్రమంలో నా వెన్నంటూ ముందుకు నడిపిస్తున్నటువంటి గురుస్వాములు పెద్దలు మన జనార్దన్ గౌడ్ కాక గారికి, మీసాల రాజేశ్వర్ గారికి, ధనంజయ్ గారికి, ధన్పాల్ శివ గారికి, మరి మాడిపల్లి చెప్పగానే మాకు ఇచ్చేసినటువంటి దత్తు గౌడ్ గురుస్వామి గారికి, మరి మాకు అన్ని వేదాల అండదండలుగా ఉంటుంది ఆర్మూర్ అయ్యప్ప సేవా సమితితో పాటు అయ్యప్ప నిజామాబాద్ అఖిల భారత దీక్ష ప్రచార సమితి అధ్యక్షులు నోముల నవీన్ గారికి, మరి మీసాల మహేష్ గారికి, దొన్పాల్ రాజేశ్వర్ గారికి, జంబి హనుమాన్ ఆలయ కమిటీ మెంబర్లకు, మరి ఇక్కడికి ఇచ్చినటువంటి స్వాములందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలుపుకుంటూ, ఖచ్చితంగా 41 రోజులు గత 17 సంవత్సరాలుగా నిరాటంకంగా జరుపుతూ 18వ సంవత్సరంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం ముందుకెళ్తుందంటే మీ స్వాముల యొక్క సపోర్టు, మీ స్వాముల యొక్క బ్లెస్సింగ్సే ఈ దానికి కారణం. ముందు ముందు కూడా మీకు ఈ 41 రోజులు తృప్తికరమైన భోజనం అందిస్తూ సరైన సమయంకు మీకు అందిస్తాం. ఇందులో ఎలాంటిది ఏం లేదు, కేవలం అయ్యప్ప సేవ చేయడానికి మాత్రమే ఇక్కడ ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుంటున్నాం. చెప్పుకుంటూ పోతే మన వందన లక్ష్మీనారాయణ స్వామి గారు కావచ్చు, సీను, శేఖర్ గోల్డ్, మా ఇంకా వెనుకున్నటువంటి మా కాంతి సింగ్ గురుస్వామి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సన్నిధానంలో చేస్తామని మా ఈ కార్యక్రమానికి అన్నగారిని కూడా మేము ఒక బాధ్యుని పిలుస్తున్నామంటే దాని యొక్క కొద్దిగా మాకు కొద్దిగా స్వార్థం ఉంటుంది. మాకు ఏదో ఒక పని చేయాలి, అయ్యప్ప స్వాములకు ఇంకా కూడా సౌకర్యాలు అందించాలని దానికి అన్నగారిని ఇక్కడ పిలవడం జరిగింది. అన్న, ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, దీనికి సంబంధించింది ఒక కార్యాచరణ మీ ముందుకు ఒకసారి తీసుకొచ్చినప్పుడు మీకు ప్రభుత్వంతో సీఎం గారితో ఉన్న సాన్నిధ్యంతో మాకు చిన్న చిన్న పనులు కొన్ని ఉన్నాయని ఇక్కడ మీకు ఇస్తాం. మాకు కూడా అవి అందజేయాలని, మాకు ప్రకటింపజేయాలని మిమ్మల్ని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి గత 10-12 సంవత్సరాలుగా అయ్యప్ప సేవా సమితి అధ్యక్షుడిగా, అఖిల భారత దీక్షా ప్రచార జిల్లా ప్రధాన కార్యదర్శిగా మీ అందరు మనస్ఫూర్తిగా నన్ను నన్ను ఆశీర్వదించడానికి
సహకరించారు. వారు అయ్యప్ప భక్తులు మన వారి చొరవతోని తీర్చాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ
అయ్యప్ప సమితి అధ్యక్షులు, అదే రకంగా జిల్లా దీక్షా ప్రచార కమిటీ జిల్లా నవీన్ గారికి, గురుస్వామి గారికి, ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న చైర్మన్ గారికి, మార్కెట్ కమిటీ చైర్మన్ అండ్ పట్టణ అధ్యక్షులు సాయిబాబా గారికి, మిగతా నాయకులకందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ పాదాభివందనాలు తెలియజేస్తున్నా. మొన్ననే దసరా ఉత్సవాల్లో చెప్పుకోవడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేద్దాం. దాంతోపాటు మన యొక్క క్షేత్రాన్ని కూడా, మీ యొక్క అయ్యప్ప దీక్ష చేసుకునే ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేసుకుందాం. తప్పకుండా నిధులు తీసుకొస్తాం. ఇందాక వస్తూ వస్తూనే నేను ఈవో గారికి కూడా చెప్పడం జరిగింది, మీరు ఇంకా కొంత దీని మీద దృష్టి పెట్టాలా, దృష్టి పెట్టి దీనికి ఏదన్నా నిధులు ఏం కావాలి, ఏమేం చేయాలి అనేది మీరు కొంత కార్యాచరణ చేయాలి, నేను నిధులు తీసుకొస్తానని కూడా ఇప్పుడే ఈవో గారు చెప్తూనే లోపలికి రావడం జరిగింది. అభివృద్ధిలో మనం తప్పకుండా ముందుకు తీసుకెళ్దాం. మీరందరూ కూడా ఈ 41 రోజులే కాదు, దాని తర్వాత సంవత్సరం పొడవు కూడా ఈ యొక్క ఆలయాన్ని ఇదే రకమైన ఉత్సాహాన్ని కనపరచాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుతూ, మీకు ఎటువంటి సమస్య ఉన్నా చెప్పండి, నేను ఈ యొక్క ఆలయానికి సంబంధించిన నిధులు ఎంతైనా సరే నేను తీసుకొచ్చి మనం దీన్ని అభివృద్ధి చేసుకుందాం. మళ్ళీ మన దసరా వరకు అన్ని కూడా అభివృద్ధి చేసుకుందామని చెప్పి తెలియజేస్తున్నా. ఆల్రెడీ కొంత నిధులు కూడా ఒక 17-15 లక్షల నిధులు కూడా ఇక్కడ ఉన్నాయి. తప్పకుండా మనం అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నా.
జిల్లా కార్యదర్శి మరియు డివిజన్ అధ్యక్షులు దున్పాల్ రాజేశ్వర్ గారు వారికి శాలువతో సత్కరించి అయ్యప్ప ప్రసాదాన్ని అందించవలసిందిగా కోరుతున్నాము. స్వామి శరణం, అయ్యప్ప శరణం. వారికి శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ అందరు కూడా ఒకసారి మాలేసి మా అందరితో ఉన్న వాళ్ళే స్వామి, వీళ్ళందరినీ చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. మాలను దూరం పెడుతున్నారు కాబట్టి అందరు కూడా మళ్ళీ ఒకసారి మాలేసుకో.